నీ వీడియో చూస్తున్నావు.
ఏం పేరు బాబు?
నా పేరు శివ సార్.
ఏం పాము ఉంది?
నాకు
ఈయన తెలుసుడు ఈడు తిరిగి ఆయన
ఎవరు చూసారు ఫస్ట్?
మా మామ
పెట్టింది.
అదే దేంట్లో ఉంది?
నేను నీ
గుడ్డి లాక్కుంటే గుడ్డ ఉంది మామ. అది
ఉందా పాము దాంట్లో?
సార్ లోపలికి వెళ్దాం సార్.
ఉంది మామ, ఉంది సార్.
గుడ్లు మింగిందా?
గుడ్లు మింగింది, పండుకున్నది. అయితే కోడి పొదిగే కోడి వచ్చింది, వచ్చి దాంట్లోకి వేసిన నేనే.
ఓకే. ఆ, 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 ఆ,
దాంట్లోకి వేస్తే బయట కురుకొచ్చా కోడి. ఎందుకబ్బా బయట కురుకొచ్చా అని పోయి తెరిచిన, అవతల చెంపకుంది తలకాయ చూసిన.
ఆ.
అది కవర్ అట్లే పెట్టింటే అన్నట్లు.
ఓకే.
ఇంకా దాంట్లోనే ఉంది అన్నట్టు.
బాగానే వచ్చింది.
చుట్టుముట్టు అట్లే తాళ్ళు కట్టుకొని ఉండే దాంట్లోనే ఉంది.
ఆ.
అప్పుడు
అది అట్లే మూసుకొని ఉండే సార్ మొత్తం. అది
ఆ లైట్ బంద్ చేయ బాబు.
ఒకసారి ఎక్కింది, ఒకసారి ఎక్కితే ఆ కట్టెను అలా మూలకు పెట్టిన జాబ్ ఉంది అవతల చెంపకు, మళ్ళీ లోనికి వచ్చి
మొత్తం అట్లే మూసుకొని ఉండే.
ఇప్పుడు ఏమైనా గుడ్లను మింగిందా పాము? ఎన్ని గుడ్లను?
మింగింది గుడ్లను. ఓ 5 6 ఉండయి, 13 గుడ్లు ఉండే.
13 గుడ్లు ఉన్న కాడ
6 ఉన్నాయి.
13 అంటే 5 6 అంటే 8 గుడ్లు తిన్నది అంతే కదా?
అట్లా కనపడుతున్నాయి మనకు 5 6 ఆడ.
అదే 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 8 ఎన్నో తిన్నది.
7.
ఓకే. ఏం పేరు నీ పేరు?
సరే నా పేరు
నమస్కారం అండి. ఇది కంచిరావుపల్లె, పెబ్బేరు మండలమే కదా?
పెబ్బేరు మండలం.
పెబ్బేరు మండలం కంచిరావుపల్లి గ్రామంలో సాయిలు వారు పెంచుకునేటువంటి నాటుకోళ్ళు గుడ్లు పెట్టిన తర్వాత పొదిగేసుకున్నాడు. పొదిగేసుకుంటే మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ చూపెట్టు బాబు. ఈ ఈ ఈ దీంట్లోకి వచ్చి పాము అతను పొదిగేసుకున్నటువంటి ఈ గూడులో పాము వెళ్ళి ఆ గుడ్లను తినడానికి పోతే ఆ గుడ్ల మీద కూర్చున్న పెట్ట భయపడి అది బయటకు దుంకితే అనుమానం వచ్చినటువంటి ఈ సాయిలు చూసి వెంటనే మాకు సమాచారం ఇవ్వడం జరిగింది. మాకు సమాచారం ఇస్తే నేను మా మిత్రుడు యాదిగారితో కలిసి మేమైతే ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు కిందికి
ఇప్పితే ఈ కవర్ పైకి లేస్తుంది. ఇంకా
అవతల నుంచి కవర్ తీస్తే వస్తుంది సార్.
పాము అయితే ఉంది కదా దాంట్లో?
ఉంది, కన్ఫామ్గా ఉంది సార్.
ఉంది, దాంట్లోనే ఉంది. అదో అదో ఇప్పుడు అదో ఫోటో అదో వీడియో తీసి పెట్టారు.
వీడియో తీసింది ఇంతకుముందు.
ఆ వీడియోలో కాదు, ఇప్పుడు ఉందా లేదా?
ఇప్పుడు ఉంది కానీ అదే
ఉంది, ఖచ్చితంగా అయితే ఉంది సార్. దానిలో ఉంది. ఫోన్ లైట్ వేయండి నారాజ్. ఇంతకుముందు జూమ్ తీసింది కదా,
ఆ లైట్
అలా పండుకున్నది.
హలో
ఈ మూలకు వండుకున్నది.
లైట్ వేసి చూస్తే పండుకున్నా సార్ అక్కడ సైడ్.
ఆ మూలకు వండుకున్నది,
హలో,
మేము చూస్తూనే ఉన్నాం, దానికి అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాం. మళ్ళీ ఎట్లనే వెళ్తుందేమని
లేను వదిన, బయట ఉన్నాను, చెప్పు.
మూలనే ఉంది.
చూస్తూనే ఉన్నాం మిమ్మల్ని.
ఏదో మీరు చూడాలనుకుంటే మీరు చూడవచ్చు.
మీ ఫోన్ కోసం అని చెప్పేసి ఇంకా మీకోసమే ఆగినాం. ఇంకా ఫోటో తెలుసు కదా, ఇంకా నీకు ఎట్లా పోయింది ఏముంది.
లైట్
బాబు ఎలా ఒక్క నిమిషం. ఇప్పుడు ఎట్లా పెద్ద మనిషి?
చూసుకో ఇది ఒకసారి ముందు మళ్ళీ.
మామ మీరు ఇంకా దూరం దానండి మామ. ఇక్కడ రామా రవి దరుగు.
ఇప్పుడు దీన్ని ఈడ ఇప్పితే వస్తుంది కిందికి. ఏడైపోలేదు ఇంతకు చేతులు దూరం పెట్టు.
ఈడొకటి ఆడొకటి ఉంది.
లేదు సార్, ఈ కట్ట ఉందా సార్?
అవును,
ఈ కట్ట ఆ కట్ట తీసినాం అనుకో, ఈ మూల పొడుతు నుంచి అట్లా పైకి లేస్తుంది.
అవతలికి పోతుంది, ఆడ బొర్ర ఉంది.
నేను అట్లా అంటలేను.
ఆహా, కట్ అయిపోయేది కాదు, అట్లా ఉన్నాగానే వైర్లు ఏడైపోవాలని అడుగుతున్నాడు.
వైర్లా ఇక్కడ పైన కట్ చేయాలి సార్.
ఇప్పుడు దీన్ని అనామతు కిందికి దించుకుందాం బాబు.
అయితే ఇక్కడ పైన కట్ చేసుకోండి సార్.
కదలదంట అది,
ఇంకా
మళ్ళీ ఏమైనా కటింగ్ ప్లేయర్ ఉందా?
అది కదలదంట.
అది పండుకున్నదే, ఉయ్యాల కట్టినావు కదా నువ్వు. హాయిగా పోయి వండుకున్నది, ఉన్న గుడ్లను మొత్తం మింగేసింది కదా.
ఇది వస్తుంది గట్టి ఉంది.
ఇది పట్టుకుని నేను చేస్తా. ఇవతలు పట్టుకో, ఇక్కడ చెయ్యి పట్టుకో.
కింద అటుకో. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. కటింగ్ పెట్టి తీసుకోమా.
జాగ్రత్త, చేతులు జాగ్రత్త అయ్యా, అది విషపూరితమైన పాము.
ఇప్పుడు లేస్తుంది ఒక నిమిషం.
బాబు ఇప్పుడు
నారాజు రవి మంచిది రవి.
ఓకే.
ఇంకా పైకి లేవమ్మా, ఇంకా పైకి.
అంటారులే వీడియో ఉంది.
ఏం పని లేదు పాడలేదు.
ఇంకే కొనుక్కోరా
సార్ రావాలి సార్ రై.
అంత దూరం పోనిస్తుంది. దగ్గరికి రా బాబు, నువ్వు అక్కడ ఎందుకు?
దగ్గరకు ఎదరగా అక్కడ
ఇటారా బాబు. ఏ చిన్న నీకు ఇంతగాని చెప్తే ఎదురుకురా.
కొంచెం
ఏం కదరా, ఏం కదరా,
రా ఇక్కడ నాకన్నీ
తీస్తారు దగ్గరికి వాళ్ళు వచ్చేటట్టు చేయి.
దగ్గరికి రారా బాబు.
నీకేం చెప్పి ఆయన వస్తలేడు సార్.
ఇక్కడికి
అట్లా ముందర పక్క ముందర
తీసిన
ముందరికి రా,
పక్క ముందర పక్క.
ముందరుకో ముందరుకో
ముందరికి రారా.
పట్టుకున్నాడు పో. పట్టుకున్నాడు కదా సార్ పట్టుకున్నాడు.
ఓ ముందరుకో. అదో
గుడ్లు మింగింది కాబట్టి నిదానంగా ఉంది. గుడ్లు మింగింది అన్నీ మింగింది.
రాదు.
వస్తా వస్తా, గుడ్లు కూడా బయటకు వస్తాయి.
ఊర్లో పోనీ కదరా.
వస్తుంది అక్కడ పోనీ అక్కడ.
నేను మీరు భర్త అయిపోతాను, నేను ఎందుకు?
ఆయనకు ఫోన్ చేయడం ఏంటి, ఆయన ఇంత దూరం రప్పియడం ఏంటి?
డబ్బా డబ్బా తీస్తాను బాబు.
ఆ డబ్బా
డబ్బా తెచ్చిందా?
తీసుకో.
ఇదో
సరిపోతుంది, అంతగానో పట్టుకున్నాను నేను సరిపోతాను. పట్టుకున్నాను కానీ గట్టిగా పట్టుకున్నాను కానీ మీరు ఊరికే ఇది చేస్తున్నారు.
ఇప్పుడు అది గుడ్లు బయటికి తీస్తా. డబ్బా చూడు ఎంత గట్టి తెచ్చి మా పిల్లలు. అవునేనా?
గొర్రెలు పెట్టిందా బాబు?
పెట్టారు. గుడ్లు తీస్తుంది బయటికి. అదో
ఎట్లకెళ్ళి చెప్తుంది?
నోట్లోకి వెళ్ళి
కింద కూర్చోండి రా బాబు, కింద కూర్చో. ఏ ఎదురుగా రా బాబు నువ్వు.
ఇక్కడ రా, ఎదురంటారా ఎదురు ఆయనకు ఎదురు రాదే భయపడతావు.
నాన్న పిలిచాక అంత చెప్తే నేను ముందు కూర్చో, కింద కూర్చో.
ఇంతమంది ఏమో.
మంచిగా సెంటర్ పెట్టుకో.
అట్లా.
ఆయన తీసిన కొంచెం.
జర దూరం ఉండండి రా. జరగ, అది గుడ్లు తీస్తుంది బయట.
కిందకు వస్తున్నాను.
బాబు అది గుడ్లు తీసే వీడియో తీయొద్దు, అది బయటికి పెట్టి.
తీస్తున్నా.
ఆపనంట.
బాబు జరసేపు.
ఆపనా
ఒక నిమిషం.
ఆపనా.
అంటే అదే కటారు పట్టుకునేది.
సార్ వాళ్ళ దగ్గర అయస్కాంతాలు ఉండవు.
3, 6, 7, 8 గుడ్లు మింగింది. ఇగో గుడ్లు కనబడుతున్నాయి.
అందుకనే అది ఎక్కడ పోతలేదు.
అది ఆటంగా తినదు కానీ తమ్ముడు.
పైకి లేవని దాంట్లో.
సార్ మా
సార్కు తెలుసులేమో.
గొర్రె పిల్ల అక్కడ వస్తుంది దాన్ని, దాని దగ్గరకు వచ్చి గిట్ట అది
అమ్మ, మీరు మాటలు బంద్ చేయండి కొంచెంసేపు. ఆయన ఇబ్బంది పడతారు మీరు మాట్లాడితే.
అవునా, సరే.
వేసుకొని పోదాం, అది తీసేటట్లేదు. కానీ డబ్బాలో పాడవుతుంది.
మరి మా కనబడదేమో కదా సార్, డబ్బా తెచ్చేటప్పుడు ఓపెన్ చేస్తే.
పెద్ద డబ్బా ఇంటే బాగుంది. చిన్న డబ్బా తెచ్చిండ్రు.
షాప్ మనదే, ఆడ వాళ్ళు ఇయ్యనీకే యాదో ఒకటి బుడక అడకంగా అడకంగా వాడు అది ఇచ్చా ఏం చేస్తావు
డబ్బా చిన్న
మళ్ళీ అది పడతలేదు కదా చేప.
కానీ కొంచెం అలా తప్పిపోయి అయ్యేట్టున్నారు కదా. అది
ఎన్ని గుడ్లు మింగినా హుషారే ఉంది అది.
లేకుంటే మిమ్మల్ని ఎంతసేపు ఉండలేదు, అందరు ఉరుకులాడిస్తుంది.
అది కరెక్ట్. అల్లాడిచ్చి ఆటంగా తిన్నది.
సార్ ఎప్పటి నుంచి సార్ మీకు ఇట్లా పట్టడం అనుభవం?
12 ఏళ్ళు.
12 ఏళ్ళ సార్?
సార్? మీరు స్కూల్లో హై స్కూల్లో కూడా ఒకసారి ఇట్లే పాము వస్తే కూడా వచ్చారు కదా సార్ మీరు?
భద్రం మన బంద్ చేయండి, బంద్ చేయండి, బంద్ చేయండి.
ప్రోగ్రామ్ కూడా ఇచ్చింది స్కూల్లో.
ఆ రోజు మా అందరి ఇట్లా డబ్బాలో పెట్టినాక టచ్ చేయించారు మా దగ్గర డబ్బాని.
ఆ రోజు మతికేందు ఒకసారి అక్కనే ఉంచుకో.
దీంట్లో పెడితేనే వస్తుంది.